కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ హారికపై టీడీపీ కేడర్ దాడి చేయడాన్ని M L C Murugudu Hanumantharao, Y C P incharge Dontireddy Vemareddy ఖండించారు. ఈ మేరకు ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ప్రభుత్వం దుర్మార్గంగా కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ అయిన పుప్పాల హారికని నిన్న ఆమెని నిర్బంధించటం, ప్రోగ్రాంకు వెళ్లకుండా ఆమె కారును కూడా ధ్వంసం చేయటం, ఒక బీసీ మహిళ అయిన హారిక మీద ఆ విధంగా దాడి చేయటం పాపం చంద్రబాబు నాయుడు గారికి కనిపించట్లేదు అనుకుంటాను. ప్రజాస్వామ్యం ఒక జిల్లాకే జడ్పీ పరిషత్ అధ్యక్షురాలు ఆమె, ఆమెకే మీరు ఒక మీటింగ్కి వెళ్ళడానికి మీ కార్యకర్తలు అడ్డుపడి మీటింగ్కి వెళ్లకుండా ఆమె నానా బీభత్సం చేసి కారద్దాలు పగలగొట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ప్రజాస్వామ్యాన్ని ఈ విధంగా నడి బజార్లో కూని చేయడానికి మీరు సిద్ధమయ్యారా మీరు చంద్రబాబు నాయుడు గారు? ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు కనుక పునరావృతం అయితే మిగతా జనం కూడా ఆగ్రహవేశాలతో ఏదైనా జరిగితే బాధ్యత మాత్రం మీరే వహించవలసి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, మీ కార్యకర్తలకు చెప్పండి, ఒక జడ్పీ చైర్పర్సన్ని ఇవాళ మీరు నడి బజార్లో ఆపి మీ మోకంతా వాళ్ళ మీద పడి ఆ స్త్రీ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని, ఇది మీకు సౌభాగ్యం కాదు.
అనే మహిళా జడ్పీ చైర్మన్ మరి నిన్న జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి అడ్డగించ ఒక మీటింగ్కి వెళ్తుంటే, పార్టీ మీటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళటానికి వీల్లేదని చెప్పి అడ్డుపడి ఆమెను భయభ్రాంతులను చేసి కారు అద్దాలు పగలగొట్టి భారీ వణికిపోయారు. వణికిపోయింది ఒక మహిళ. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఖండిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఖచ్చితంగా ఈ విధానాన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ఉంది.